Jungle. Audio Jungle.
మన ప్రపంచంలో ఇది international World International Day of డిసేబిలిటీకి మనం సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఇప్పుడే ఎస్పీ గారు కూడా మీ అందరికీ మీకు చాలా మోటివే మోటివేట్ చేశారు with lot of examples. Similarly judge గారు మీకు లీగల్ ఆస్పెక్ట్ గురించి మీకు అందరూ చెప్పారు. సో మన ఇక్కడ నేను కూడా మొన్న మీ స్పోర్ట్స్ కాంపిటీషన్కు పార్టిసిపేట్ చేశాను, నేను చూశాను. సో మీ అందరు అక్కడ chess, carrom board, javelin throw, hundred meters race, shot put అన్నీ చాలా మంచి మీరు ఆడుతున్నారు. సో అవి ఆ- ఆ రోజు చూస్తే it is correct that మీ దగ్గర any డిసే any there is no inability and మీరు కూడా at par with other people you are performing well. So నేను ఇది నేను స్వయంగా చూశాను. సో సో అక్కడ అందరు డిస్ అందరు this physically challenge పర్సన్స్తో కూడా నేను మాట్లాడాను. సో సో అందరు చాలా మంచి మంచి ఏమన్నా స్టోరీస్ అండ్ అన్ని స్పోర్ట్స్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. సో మన సిమిలర్లీ మన ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు కూడా మీ అందరికీ చెప్పారు దట్.
నమస్కారం. On the dais honourable collector Bhupalpally and judge గారు, additional collector, district welfare officer and other officers from the district and all the children who are present here and some people who are differently abled also, they are also participated, and friends from media. Uh, good morning to all of you. Uh, ముందుగా నేను మన కలెక్టర్ గారికి అండ్ డిడబ్ల్యూ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను for inviting me for this program. I also wanted to participate. ఇలాంటి ప్రోగ్రాంలో నాకు పార్టిసిపేట్ చేయాలని ఉంటుంది, because ఈ డిసేబిలిటీ అనే ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో this is very close to my heart. So in my previous postings also, నేను ప్రీవియస్గా వర్క్ చేసినప్పుడు కూడా, so I interacted with lot of people who are doing really good job. చాలా మంచి పని చేస్తున్నారు ఈ సబ్జెక్ట్ మీద.
So when I worked with the honourable governor, so I interacted with some ఆర్గనైజేషన్స్తో interact అయ్యాను. ఆదిత్య మెహతా అని ఒక ఫౌండేషన్ ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా రిమోట్ ఏరియాస్ నుంచి ఎవరైతే డిసేబుల్డ్ చిల్డ్రన్ ఉంటారో వాళ్ళలో ఉండే టాలెంట్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు డిఫరెంట్ ఫీల్డ్స్లో. కొంతమంది సైక్లింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, కొంతమంది బ్యాడ్మింటన్ కాంపిటీషన్లో, కొంతమంది టేబుల్ టెన్నిస్లో, కొంతమంది అథ్లెటిక్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. So they are really doing very good job. ఇదే కాకుండా I seen one more organization. ఆ ఆర్గనైజేషన్కి ఎవరైతే హెడ్ ఉన్నారో that lady is also a disabled lady. తనేం చేస్తుందంటే పిల్లలలో తన రన్ చేస్తున్న ఇన్స్టిట్యూట్ అది ఒక కల్చరల్ ఇన్స్టిట్యూట్. పిల్లలకు ఎవరికైతే టాలెంట్ ఉంటుందో, కొంతమందికి సింగింగ్ టాలెంట్ ఉండొచ్చు.
హెచ్ఎంఆర్డిఎస్ నేను చెప్తా ఉంటాను that's colourful gathering అని and today is also a very colourful gathering. So every year third December is observed as an international day of persons with disabilities. So it's not just a calendar day and it's a reminder for us uh, where every person, regardless of their abilities, are uh, respected and empowered. So disability అనేది ఇనెబిలిటీ కాదండి. I saw people కాళ్ళు చేతులు లేకపోతే కాలుతో డ్రా చేస్తూ ఉంటారు, చేతులు కాళ్ళు రెండు లేకపోతే నోటితో డ్రా చేస్తూ ఉంటారు. So the beautiful artist. So అప్పుడప్పుడు it seems world seems difficult or some doors may not open, but every day మీరు you are the self motivators. మిమ్మల్ని మిమ్మల్ని మోటివేట్ చేసుకోవాలి. You to come out and ask for your rights and keep moving forward. And coming to the legal aspect, we have Right of Persons with Disabilities Act two thousand sixteen. So ఈ యాక్ట్ అనేది it came into effect on the basis of U N Convention Rights of Persons with Disabilities. ఈ యాక్ట్ యొక్క మెయిన్ ప్రిన్సిపల్స్ వచ్చేసి ఎలాంటి డిస్క్రిమినేషన్ ఉండొద్దు, ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉండాలి, అండ్ అట్లానే active participation of disabled persons in the human society ఉండాలి. And in the same act, uh, under section seven, uh, we also uh, provide free legal aid. We from uh, District Legal Services Authority also give free legal aid to the disabled persons. Uh, జిల్లా కోర్టు ఉంటుందండి ఇక్కడ. జిల్లా కోర్టులో there is a Legal Services Authority. మీ పైన ఏమైనా కేసులు ఉన్నా, లేకపోతే మీరేమైనా కేసులు వేయాలనుకుంటున్నా, ఐదర్ సివిల్ ఆర్ క్రిమినల్.